నెల్లూరు జిల్లా అల్లూరులో రెండు వేల పంతొమ్మిది సీన్ రిపీట్ అయింది. అవును, వారిద్దరూ కలిసి మాట్లాడుతున్నారు. వారెవరో కాదు, మాజీ ఎమ్మెల్యేలు వంటేరు వేణుగోపాల్ రెడ్డి, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి. వీరిద్దరూ గత ఎన్నికల్లో కూడా వైసీపీకి వ్యతిరేకంగా జెండాలు ఎగురవేశారు. ఇద్దరూ కలిసి నడవాలి అనుకున్నారు. ఇద్దరు ఎవరికి వారు దారి చూసుకున్నారు. ఎన్నికల్లో వంటేరు వేణుగోపాల్ రెడ్డి వైసీపీకి వెళ్లిపోయారు. కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి కావలి అభ్యర్థిగా టీడీపీ నుంచి పోటీ చేశారు. ప్రస్తుతం ఈ ఇద్దరు టిక్కెట్ల వేటలోనే ఉన్నారు. వంటేరు వైసీపీ నుంచి టికెట్ కోసం ప్రయత్నాలు చేశారు. విష్ణువర్ధన్ రెడ్డి అదే పార్టీ నుంచి టికెట్ ప్రయత్నం చేశారు. ఇద్దరు విఫలమయ్యారు. తాజాగా సమావేశం కూడా అయ్యారు. అసలు ఏం జరుగుతుందో తెలియదు, మరి వేచి చూడాల్సిందే. నెల్లూరు జిల్లా అల్లూరులో రెండు వేల పంతొమ్మిది సీన్ రిపీట్ అయింది. అవును, వారిద్దరూ కలిసి మాట్లాడుతున్నారు. వారెవరో కాదు, మాజీ ఎమ్మెల్యేలు వంటేరు వేణుగోపాల్ రెడ్డి, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి. వీరిద్దరూ గత ఎన్నికల్లో కూడా వైసీపీకి వ్యతిరేకంగా జెండాలు ఎగురవేశారు. ఇద్దరూ కలిసి నడవాలి అనుకున్నారు. ఇద్దరు ఎవరికి వారు దారి చూసుకున్నారు. ఎన్నికల్లో వంటేరు వేణుగోపాల్ రెడ్డి వైసీపీకి వెళ్లిపోయారు. కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి కావలి అభ్యర్థిగా టీడీపీ నుంచి పోటీ చేశారు. ప్రస్తుతం ఈ ఇద్దరు టిక్కెట్ల వేటలోనే ఉన్నారు. వంటేరు వైసీపీ నుంచి టికెట్ కోసం ప్రయత్నాలు చేశారు. విష్ణువర్ధన్ రెడ్డి అదే పార్టీ నుంచి టికెట్ ప్రయత్నం చేశారు. ఇద్దరు విఫలమయ్యారు. తాజాగా సమావేశం కూడా అయ్యారు. అసలు ఏం జరుగుతుందో తెలియదు, మరి వేచి చూడాల్సిందే.